అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం సెట్టూరు మండలం కంబాలపల్లి గ్రామంలో హనుమంతరాయుడు ఊరు బయట చింత చిగురు కోసం వెళ్లారు. ఆ సమయంలో పొదల్లో ఉన్న ఎలుగుబంటి ఒక్కసారిగా దాడి చేయడంతో హనుమంతరాయుడికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్పందించిన స్థానికులు బాధితుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఒంటరిగా అక్కడి నుంచి వంక ఉంది, వంకంటే వస్తా అంటే ఆ అబ్బాయి దాన్ని చూసి అరిచినాడు. అరిచిన తర్వాత మానెక్కినాడు. మానెక్కితే వెంటనే పోయి అది పైకి ఎగిరి పీక్కొని ఉంది అనమాట. పీక్కున్నప్పుడు ఇంకా అంతలోనే కుక్కలు పారిపోయినాయి. మా గొర్రెల దొడ్డి ఉంది మా దాని దగ్గర, పోయి కుక్కలు పీక్కు అది ఎప్పుడైతే పోయి మరిగినాయో ఇడిచిపెట్టి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినాడు. ఇంక మాకు అప్పుడే తెలిసింది. అందరూ పోయి ఇంక హాస్పిటల్కి పిలుచుకొచ్చినాం. దీన్ని చూసి అధికారులు కూడా స్పందించి దీన్ని పట్టించుకుంటారని కోరుకుంటున్నాం.
సెట్టూరు మండలం.
కంబాలపల్లి మాది. పొద్దున్న ఆరు గంటల కూడా సిగిరిపోయింటే ఎలుగుబంటి వచ్చి కరిసింది.
మీకేం కాలేదన్నా?
గాయ గాయాలైంది.
వాయిస్ సరిగ్గా చెప్పడం లేదన్న.
తెల్లారుజామున ఆరు గంటలు సిగిరిపోయింది సార్ నేను. అది సిగురు పీకుతుంటే ఎలుగుబంటి వచ్చి కరిసింది. కంబాలపల్లి.
చేశానమ్మా.